Hi friends, this is pradeep devasari. Welcome to Suman Tech in Telugu. మీరు మీ ఏటీఎం పిన్ మర్చిపోయారా? బ్యాంక్కి వెళ్లకుండానే మీ మర్చిపోయిన పిన్ని మార్చుకోవడం ఎలాగో తెలుసుకుందాం. ఎవరైనా ఏటీఎం పిన్ని మర్చిపోతే కార్డ్ బ్లాక్ చేపించడం, లేకపోతే కొత్త కార్డ్కి అప్లై చేసి చాలా రోజులు వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్న మన టెక్నాలజీకి అలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. బ్యాంక్కి వెళ్లాల్సిన అవసరం అంతకన్నా లేదు. కేవలం నిమిషాల్లోనే మీ పిన్ నంబర్ని మార్చుకోవచ్చు. అదే ఎలా అంటారా? మీరు మీ ఏటీఎం పిన్ని మార్చుకోవాలనుకుంటే మీకు కావాల్సినవి A T M card, bank account number, me bank అకౌంట్కి లింక్ అయి ఉన్న మీ ఫోన్ నంబర్. ఇవి మీ దగ్గర ఉంటే చాలు మీరు మర్చిపోయిన మీ ఏటీఎం పిన్ని మార్చుకోవడానికి. ఇప్పుడు మీ దగ్గరలో ఉన్న ఏటీఎం సెంటర్లోకి వెళ్ళి మీ కార్డ్ని ఇన్సర్ట్ చేయండి. ఆ తర్వాత బ్యాంకింగ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. పిన్ జనరేషన్ లేదా ఏటీఎం పిన్ రీసెట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ అకౌంట్ నంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత మీ ఫోన్ నంబర్ని ఎంటర్ చేయండి. ఇప్పుడు మీ ఫోన్కి ఓటీపీ పిన్ వస్తుంది. ఆ ఓటీపీ పిన్ని ఎంటర్ చేసి మీ పిన్ నంబర్ని మార్చుకుంటే సరిపోతుంది. పాత పిన్ తొలగిపోయి కొత్త పిన్ యాక్టివేట్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మీరు బ్యాంకుల చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదు. ఈ ఈజీ ట్రిక్ని అందరికీ షేర్ చేసి తెలిసేలా చేద్దాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.